మన దేవుని వైపు ఉండాలి. అతి తక్కువ మంది ఉంటారు. ఎవరి వైపు? దేవుని వైపు. లోకం వైపు అతి ఎక్కువ మంది ఉంటారు. ఈరోజు జరుగుతున్న ప్రార్థనలు కానివ్వండి, సభలు కానివ్వండి, మనిషికి నచ్చినట్టు చేసుకుంటున్నారు కానీ దేవునికి నచ్చినట్టుగా జరిగించేవారు కరువైపోయారండి. నిజంగా ఆయన మనసులో ఉన్న మాటలు చెబితే విన్న వాళ్ళకి పశ్చాత్తాపం రావాలి కదండి. కానీ ఈరోజు బైబిల్ ప్రసంగం చేస్తే విన్న వాళ్ళకి పశ్చాత్తాపం కాదు, ఎంటర్టైన్మెంట్ ఎత్తుక్కుంటున్నారు. ఈరోజు ఏ ప్రసంగికులకి డేట్లు ఎక్కువ ఉన్నాయి తెలుసా? ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళకి ఉన్నాయి తప్ప నిజంగా చేసిన తప్పును పశ్చాత్తాప పడే విధంగా ప్రసంగం చేసే వ్యక్తిని ఈరోజు ఎవరైనా పిలుచుకుంటారా? ఎవరు పిలవరండి. ఎందుకంటే మా తప్పులు బయట పెడుతున్నాడు, అతన్ని అసలు ఎక్కడికి పిలవద్దు. మా తప్పులు బయటపడి చెప్తున్నాడు, అతని వాక్యమే వినవలసిన అవసరత మాకు లేదన్నారు. తప్పులు బయట పెడుతున్నాడు అనుకుని నువ్వు ఇప్పుడు తప్పు కప్పుపుచ్చుకుంటే రేపు పొద్దున్న చచ్చిపోయిన తర్వాత ఆరని మంటలకు అగ్నిగుండంలో కాలిపోతున్నప్పుడు అక్కడ నుంచి నిన్ను కాపాడడానికి ఎవరు వస్తారు? నేడని సమయం ఉండగానే నీ తప్పు నువ్వు చెబుతున్నప్పుడు, వాక్యంతో చూపిస్తున్నప్పుడు ఒప్పుకొని సరిచేసుకుంటే నీ బ్రతుకు బాగుంటుంది. సరి చేసుకోకపోతే నేను ఇంతే, నేను మారనంటే ఒక బలహీనుడిలా మారిపోవాలి. ఏమండి, ఒక భక్తిహీనుడిగా మిగిలిపోవాలి. భక్తిహీనుడు చచ్చిపోతే ఆధారం లేదన్నాడుగా, భక్తిపరుడు చచ్చిపోతే ఆధారం అన్నాడుగా. ఎందుకంటే భక్తిపరుడికి దేవుడు అన్నాడు. మరి భక్తిహీనుడిగా ఎవరున్నారు? మనుషులు ఉన్నారు, అంతే కదండి. చూడ, భక్తిహీనుడు చచ్చిపోతే ధూమ్ధాముగా సమాధి చేస్తారు, ధూమ్ధాముగా దినం చేస్తారు, ధూమ్ధాముగా ఏమంటే గిఫ్ట్లు పనిచేస్తారు కదా నా చచ్చిపోయిన పేరు చెప్పి. ఆ తర్వాత రెండు రోజులు మర్చిపోతారు. అదే నీతిమంతుడు చచ్చిపోతే ఒక నీతిమంతుడి పేరు శాశ్వతంగా చిరస్థాయిగా నిలిచిపోయేలాగా దేవుడు చేస్తాడండి.